కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసియున్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి సన్నిధిలో ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం పర్వదినాన సందర్భంగా పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రాతకాలమున సుప్రభాత సేవ, ధూపసేవ, స్వామివారికి ప్రత్యేక అర్చన, విఘ్నేశ్వర పూజ, లగన్యాసం, పదకొండు రకాల ద్రవ్యాలతో స్వామివారికి విశేష పంచామృతాభిషేకాలు, మధ్యాహ్నం మహానైవేద్యం భక్తుల సమక్షంలో వేద పండితులు ఆరాధ్యులు లక్ష్మీనరసింహ శర్మ, అర్చకులు సోమయాజులు భరత్ శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగింది. చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు. సాయంత్రం సంధ్యావేళలో ఆకాశదీపం, పంచహారతి కార్యక్రమం, రాత్రి ఏడు గంటల నుండి భజన కార్యక్రమం కన్నుల వైభవంగా జరుగును. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్వామివారు కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు.
గం గణపతయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కార్తీక మాసంలో ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు ఈరోజు కార్తీక సోమవారం షష్ఠి. ఈ రోజున అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ప్రాతకాల సుప్రభాత సేవ, ధూపసేవ, స్వామివారికి ప్రత్యేకార్చన పూర్తయిన పూర్తయిన తర్వాత భక్తులందరూ కూడా ఆలయానికి భారీ స్థాయిలో విచ్చేశారు. స్వామివారికి ముందుగా గణపతి పూజ ఆరాధన ప్రారంభం చేశాము, లఘున్యాసాభిషేకం చేశాము. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పండ్ల రసాలు, విభూతి, గంధం, పన్నీరు, సింధు ఇత్యాది పదకొండు ద్రవ్యాలతో విశేష పంచామృతాభిషేకాలవి కూడా భక్తులందరూ కూడా స్వామివారికి ఈ రోజు జరిపించారు. చాలా భక్తులు దర్శనార్థమై వచ్చారు స్వామివారికి. చిల్లంగి గ్రామంలో వేంచేసినటువంటి శివాలయం చాలా ప్రత్యేకము. ఎదురుగుండా తూర్పు భాగంలో శ్మశానం కూడా ఉన్నది. ఈ కార్తీక మాసంలో భక్తులు ఎంతో మంది వేలాదిగా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామి యొక్క దర్శన తీర్థ ప్రసాదాలు కూడా సేవిస్తారు. ఇప్పుడు మధ్యాహ్నం స్వామివారికి షడ్రసోపేతమైనటువంటి భోగాన్ని నివేదిస్తాము. ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో సాయంత్ర సంధ్యావేళ దీపోత్సవ కార్యక్రమం, ఆకాశ దీపానికి సద్యోజాత విధానంగా ఉపచార పూజలది కూడా గావించి తర్వాత మూలమూర్తులకి పంచహారతి కార్యక్రమం అది కూడా నివేదించి తదుపరి స్వామివారికి శయనభోగాదులు కూడా నివర్తించి ఆలయాన్ని ఈ విధంగా ప్రతిరోజు కార్తీక మాసంలో వైభవంగా చేస్తూ ఉంటాము. స్వామివారికి స్వామివారికి ఏడు గంటలకి ఈ కార్తీక మాస వేళ ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు కూడా రెండున్నర గంటల పాటు భజన బృందం వారిచే భజన కార్యక్రమం కూడా ప్రత్యేక సేవగా ఈ ఆలయంలో జరుగుతూ ఉంది. ఇదంతా స్వామివారి అనుగ్రహంతో ఎంతో మంది భక్తులు విచ్చేసి ఆయురారోగ్యాలను పొంది తీర్థప్రసాదాలు సేవిస్తున్నారు. హర నమః పార్వతీపతయే, హర హర మహా.